Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, so నాకు లేటెస్ట్గా ఇప్పుడు అందినటువంటి సమాచారం, సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ రత్నం సార్ చెప్పేటువంటి ప్రతి విషయాన్ని మీరు ఫస్ట్ ఆలోచన చేయండి. ఎందుకనంటే రాష్ట్రంలో జరిగేటువంటి సో ప్రస్తుత పరిస్థితులు, ఒకటి ఆర్థిక పరిస్థితులు, డెఫిషిట్ ఫైనాన్స్ అంటాం, ఆ దృష్ట్యా, మరియు సో సంక్షేమం దృష్టి, మూడోదిగా చూస్తే నోటిఫికేషన్లు పరిస్థితి. సో డిఎస్సి గురించి నాకు ఈరోజైతే ఒక కీలకమైనటువంటి అప్డేట్ అయితే కనుక రాబోతుంది. సో ఆ డిఎస్సికి సంబంధించి నేను మీకు చాలా స్పష్టంగా విషయాలను కూడా ఈవినింగ్ కల్లా నేను అందిస్తాను. అలాగే ప్రస్తుతం అయితే ప్రభుత్వము ఇక్కడ నారా లోకేష్ గారు సో ప్రముఖ ఎమ్మెల్సీలు కూడా మాట్లాడారు. మాట్లాడినటువంటి విధానంలో వీరు ఒకటే, ప్రస్తుతము TET పెట్టాలి, TET మేము త్వరలోనే మార్గదర్శకాలను కూడా మేము విడుదల చేస్తాము. సో మా టెట్ని మనకి పెట్టి, TET పెట్టిన తర్వాత డిఎస్సి గురించి, ఎందుకనంటే ప్రస్తుతము ఈ క్లస్టర్స్ విధానం అనేది ఉంది. క్లస్టర్స్ అన్నీ ఏం చేస్తున్నారో చాలామందికి ఈ విషయాలు కూడా పూర్తిగా తెలియదు. ఓకే, సో నాకు ఆ అప్డేట్ వచ్చిన తర్వాత నేను మీకు చక్కగా పెడతాను మిత్రులారా. వాస్తవాలు తెలుసుకోండి సార్, మీరు డిఎస్సి ఎవరంటారా? డిఎస్సి ఎవరు అని చెప్పట్లా, డిఎస్సి సమయం పడుతుంది. ఈ మధ్యలో ప్రభుత్వం అయితే ఖచ్చితంగా TET అనేది సన్నాహాలు కూడా. సో మీరు అధికారులకి మీరు అడిగారు అనుకోండి, అధికారులు ఏమంటారు, ఇది ప్రభుత్వం చేతిలో ఉంది, ప్రభుత్వం ఏది చెప్తే మేము అది చేస్తామని అంటారు. సో కాకపోతే ఇక్కడ ప్రధానంగా మరి ముఖ్యంగా ఉండవలసింది ఏంటంటే నారా లోకేష్ గారి దృష్టిలోకి అయితే TET అనేది కన్ఫర్మ్ అయ్యింది, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. ఎవరైతే మీలో టెట్కి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారు, కానీ టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో దయచేసి జాగ్రత్తగా మీరు టెట్కి అయితే మీరు ప్రిపేర్ అవ్వండి. నేను మీకు క్రింద మన యాప్ ఉందండి, చక్కగా మీరు ఎవరైతే సార్ మాకు సాధించాలని తప్పనున్నది, టెట్లో మాకు మంచి స్కోర్ రావాలి సార్ అన్నటువంటి వాళ్ళు మళ్ళీ మీరు నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, దయచేసి ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఓకే, నేను మీకు ప్రతి వీడియో క్రింద చక్కగా యాప్ లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి వీడియోలో యాప్తో పాటుగా SGT TET model papers అండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ప్రాక్టీస్ ఉంటారు. మీకు ఎక్కువ అనుకుంటే బయట టెట్కి మీరు కనీసం కోచింగ్ తీసుకోవాలనుకుంటే 20 నుంచి మినిమం 40,000 రూపాయల పైన అవుతుందండి. అదే సో మీకు ఇక్కడ టెట్కి సంబంధించి చాలా ఎక్స్ట్రాడినరీగా నేను మీకు ప్రాక్టీస్ ఉంటాయి, డిఎస్సి పేపర్స్ ఉన్నాయి. So all in one course ఉందండి. సార్ నాకు మీ యొక్క ఛానల్లో, సో మీ యొక్క యాప్లో నాకు అన్నీ ముఖ్యమే సార్ అన్నటువంటి వాళ్ళైతే సో ఏమాత్రం కూడా నువ్వు ఆలోచన చేయకుండా సో డౌన్లోడ్ చేసుకుని ఈరోజే so all in one course అనేది చక్కగా ప్రతి ఒక్కరూ మీరు తీసుకోండి. నేను మీకు వాస్తవ విషయాలు చెప్తున్నాను కాబట్టి సో కొంతమందికి సో వారు కోర్సులు అమ్ముకోవడానికి, పుస్తకాలు అమ్ముకోవడానికి కోచింగ్ సెంటర్స్ ఇలా జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యం మీరు వాస్తవాలు తెలుసుకోండి. సార్ ఇక్కడ ఎక్కువగా ఆందోళన జరుగుతుంది. ఆందోళన జరిగినంత మాత్రాన సో మీకు ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఎస్సీ కమిషన్ అనేది ఫైనల్ అవ్వకుండా సో నోటిఫికేషన్స్ అయితే కనుక రావు, అది అమలు చేయకుండా ఏ విధమైనటువంటిది రాదు, అది గుర్తుపెట్టుకోండి.